మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు ప్రజా సమస్యల పరిష్కారం కోసం చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ప్రతి గురువారం డయల్ యువర్ ఎమ్మెల్యే కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించారు. నియోజకవర్గ స్థాయిలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ప్రతి గురువారం ఉదయం పదకొండు నుండి పన్నెండు గంటల మధ్య చిత్తూరు నగరపాలక కార్యాలయంలో ఎమ్మెల్యే స్వయంగా పాల్గొని ఫోన్ ద్వారా సమస్యలను స్వీకరిస్తారు. ప్రజల నుంచి అందిన సమస్యలపై అక్కడికక్కడికే సంబంధిత అధికారులతో చర్చించి పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటారు. డయల్ యువర్ ఎమ్మెల్యే కార్యక్రమానికి చిత్తూరు నగరపాలక సంస్థ, చిత్తూరు రూరల్, అర్బన్, గుడిపాలెం మండలాల అధికారులు హాజరు కానున్నారు. చిత్తూరు నియోజకవర్గ ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడానికి ప్రతి గురువారం ఉదయం పది నుండి పదకొండు గంటల మధ్య nine eight four double nine zero seven double eight five నంబర్కు ఫోన్ చేయవచ్చు.
కౌన్సిలర్స్ కావచ్చు, అలాగే మేయర్ గారు, డిప్యూటీ మేయర్ రాజేష్ గారు, మేయర్ అముదా గారు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ చేపట్టనున్న అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో ఈరోజు ఈ చిత్తూరు పట్టణంకి మున్సిపల్కి సంబంధించిన అనేక మంది మద్దతు తెలియజేయడం జరిగింది. వీరందరినీ అతి త్వరలో పార్టీలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ బాబు దగ్గర పార్టీ జాయినింగ్స్ ఉంటుంది. తేదీ అతి త్వరలో నిర్ణయిస్తాం ఈరోజు కౌన్సిల్ అయినాక. సో ఎవరైతే ఈరోజు వచ్చి ఈ చిత్తూరు నగరానికి అభివృద్ధికి మేము సైతం మేము కూడా మీ వెంటే ఉంటామని ఎవరైతే అందరూ వచ్చి మద్దతు తెలియజేశారో పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ చిత్తూరు నగరాన్ని అభివృద్ధి చెందకుండా గత ఇరవై
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.